హలో గైస్ నమస్తే ఈ రోజు వీడియోలోన ఫుల్ ఫన్ కామెడీ పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన ఈ వీడియోకి దయచేసి మీ సపోర్ట్ గా జస్ట్ లైక్ చేయండి చాలు వచ్చిన సిలబస్ ఏందో చెప్పు మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం వీడియో చూడండి దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం కామెంట్స్ జరిగింది నాకు ఇప్పుడే తెలియాలి తెలియాలి తెలిసి తీరాలి చెప్పరా అసలు ఏం జరిగిందంటే అన్నాడు సార్ నిన్ను చివరి కోరికేదైనా ఉంటే కోరుకో మా పాకిస్తాన్ క్రికెట్ టీం భారత్ తో విన్ నా కలారా ఒక్కసారి చూడాలి అంటే జీవితాంతం సావే లేకుండా బతికేద్దాం అనుకుంటున్నావు అబ్బా ఆశ దోశ అప్పడం వడ మన దగ్గర బేరాలు లేవమ్మా ఒక్క మ్యాచ్ కూడా విన్ అవ్వకుంటాను ఎంత ఓవరాక్షన్ చేస్తున్నారంటే ఒకవేళ విన్ అయిపోయింటే ఇంకెంత ఓవరాక్షన్ చేస్తుంటారా నేను కూడా విన్ అయ్యే రోజు ఒకటి వస్తుంది నిజమే కానీ ఆ పాటికే మీ దేశం పేరు భారత్ అయి ఉంటుంది అంతే రో నీ గుద్ద చెక్స్తారు ఫోనా ఇప్పుడు చేస్తున్నాడు రైతుల దగ్గర ధాన్యం కొనేవా దాని మన దగ్గర నుంచి కొనేదాన్ని క్లైంట్లు వచ్చినారునా చెప్పు ఒక బస్తా రేట్ అని చెప్పమంటావా మూడు వేలు చెప్పు మూడు వేలా మూడు వేలే ఇక్కడ రైతులకి రెండు వేల ఐదు వందలు ఇస్తుండేది ఆ మాత్రం లాభం కూడా లేకపోతే ఇంకెట్ట మూడు వేలు చెప్పు సరే అన్న మంచికి కాలమే ఉండేదిలే రే మీరే ఒకరిని మోసం చేస్తున్నారు కానీ కాలానికి మంచి రోజులు లేవు అంటారా చూసారా సార్ డబుల్ యాక్షన్ నిజంగా చెప్తున్నానండి ప్రపంచం అంతా దొంగ నా కొడుకు నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి దొంగ నా కొడుకు సరే వాళ్ళ బస్తా ఒక రేటికి తీసుకునే మీరు ఎక్కువ రేటుకి తీసుకుంటాను కానీ ఒక బస్తాకేంత ఇస్తావాళ్ళందరికి పన్నెండు వందలే కదా నువ్వు పన్నెండు వందలు ఐదు రూపాయలు తీసుకో అన్న రెండు దెబ్బలు ఎక్కువ కుమ్మన్నవాన్ని

పోయి తీసుకోండి రాబో మన ఇంట్లో పంచపక్ష పరమాణాలు చేసినా పక్కింటి పుల్ల కూర బాగుంటది వీళ్ళకి మన ఇంట్లో మన పాచిపోయిన కాకరకాయ కూరనదాన్నే ఇచ్చేద్దాం ఇంకెప్పుడు పక్కింటికి పోయి కూర అడగమని చెప్పకూడదు పక్కింటోళ్ళే కదా అవును పక్కింటోళ్ళు కూర బాబా

అసలు సూసైడ్ అటెంప్ ఎందుకు చేసుకున్నారు మీరు అప్పులు బాధలు తట్టుకోలేకుండా అసలు అప్పులు ఎందుకు చేసినావా అప్పులు తీర్చేదానికి అప్పు తీర్చేకి మళ్ళీ అప్పు చేసిన వ్రా నువ్వు బతుకు బురదలో పంది బతుకుతుంది నువ్వు బతుకుతున్నావు ఎందుకు ఎదవన్నారు ఎదవ యదవ అసలు మొదటిసారి అప్పు తీసేసిన అడుగుతున్నాను డబ్బులు లేక ఇంజక్షన్ నోట్లేదాను సార్ ఫస్ట్ ఇంజెక్షన్ వేసేయండి సార్ దూల తీరిపోతుంది అద్భుతం మహాద్భుతం జరిగింది మా కుర్రోళ్ళు ఎరగదీశారు కుమ్మేశారు ఐ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ మై బాయ్స్ ఏం ఫీల్ ఉండదు మామయ్య అన్నగుడు వీడియో అయితే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే సరప్రక్రయ సప్రక్రయో దీ అమ్మ ఏంటో ఇది జస్ట్ కిడింగ్ గాయ మనందరిది ఐఎమ్ ఫన్నీ కింగ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయ మరి ఉంటాం మరి బాయ్ అందరికీ జై శ్రీరామ్